నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం సూర్యోస్మి నేను మీ విక్రమాదిత్య ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యం భాస్కరాధీనం ఆదివారం మద్యం మాంసం మైదున వద్దు ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు మీరు ఆచరించండి పది మందిని ఆచరింపచేయండి ఆచరించండి ఆరోగ్యవంతులుగా ఉండండి ఆచరించండి ఐశ్వర్యవంతులు కండి ఆచరించండి ఆనందంగా జీవించండి సూర్యోస్మి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మినీ పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్య ఉపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదశి గారు ఉన్నారు మాట్లాడన్నాను సార్ నమస్తే సార్ సార్ గురు స్థానంలో ఉన్న వాళ్ళు కొన్ని కొన్ని చేసేటటువంటి పనులు అందరికీ అర్థమవు ఇప్పుడు ఎవరిలో ఏముందో మనకేం తెలీదు కానీ ఇప్పుడు ఒక వీడియో వైరల్ అవుతోంది తెగనెట్ నెట్టింట అతను మరి ఎవరో ఏమిటో ఏం అర్థం మనకైతే తెలియదు కానీ ఒకసారి అయితే ఫస్ట్ వీడియో చూపిద్దాము దాని తర్వాత ఒకసారి మాట్లాడదాం క్లారిటీ వస్తుంది జనాలు కూడా ఒకసారి ముందుగా వీడియో ప్లే చేయండి సో వీడియో చూసారు సార్ మీరు కూడా అసలు అదే నేను అన్నట్టుగా కొంతమంది ఆయన ఏ ఎందులో ఉన్నారు ఏ సాధనలో ఉన్నారు ఏం చేస్తున్నారు అనేది మనకు తెలియదు కానీ ఇటువంటి విచిత్రమైన పనులు చాలా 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 నెగటివిటీని ఖచ్చితంగా క్రియేట్ చేస్తుంది ఆ సాధనలో లేని వాళ్ళకి అది అర్థం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నేను ఆయన కూడా నె తప్పు పట్టాలనేది నా ఉద్దేశం కాదు ఒకవేళ గురువు గనక ఉండి ఉంటే ఆయనలో సాధనాశక్తి గనక ఉండి ఉంటే మళ్ళీ అదో పాపం కానీ దీని అసలు ఎలా చూడాలి ఇట్లా శివయ్య మీద కాళ్ళు పెట్టేటేమిటి ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయి పక్క వాళ్ళు పక్క ధర్మం వాళ్ళు ఎంతలా నవ్వుతారు ఏదైనా అర్థం అర్థం ఉందా చేసేటటువంటి పనులకి దానికి మళ్ళీ పూజలు చేయడం ఏమిటి ఆడ ఆడవాళ్ళందరూ ఎట్లా చూడవచ్చు దీన్ని అసలు అంటే అమ్మా హిందూ సనాతన సాంప్రదాయం ఎలా తయారైందంటే పురాణాలు ఇతిహాసాలు కొంచెం ఏదో నేర్చుకోవటం సాధన మొదలు పెట్టడం అంటే మంచి చేయాలనుకుని ప్రారంభించిన అంటే ఇది తప్పు నేను ఆయనగా తీసుకోను ఆయన మొహం చూస్తే ఒక తింగర్ తింగరతనమే కనిపిస్తుంది తింగరగా కనిపిస్తుంది ఆయన చూపులు ఒక్కసారి చూడండి మళ్ళీ ఒక్కసారి ఆయనకి ఏం అర్థం కావట్లేదు ఇప్పుడు అక్కడ ఒక పెద్ద సింహాసనం వేసి సింహాసనం మీద ఆయన కూర్చోబెట్టి ఆయన ఎదురుకుండా ఒక విగ్రహాన్ని పెట్టి ఇది జరుగుతుంటే ఇది ఆయన పురమాయించాడు అనుకోవడానికి అవకాశం ఉంటుంది మీరు వెనకాల చూస్తే ప్లాస్టిక్ చైర్స్ ఆయన లేపి పట్టుకున్నారు ఏంటది ఇది అంటే మనం పిచ్చి పతాక స్థాయికి చేరికాష్ఠ పరాకాష్టకి చేరినప్పుడు భక్తులు చేసేటువంటి వైకమ్యాలు వాళ్ళు మనో అంటే మానసికంగా వాళ్ళు పేషెంట్స్ అనుకోవాలి భక్తి ఆయన ఎక్కడో ఆయన ఎవరిదో మట్టి కోసం బూడిద కోసం ఆయన నడిచి వెళ్తే ఆ పాద ధూళి కోసం చనిపోయారు వేరే రాష్ట్రంలో ఎప్పుడు ఒక టూ మంత్స్ అయింది రీసెంట్ అక్కడ మన ఇండియాలోనే వేరే రాష్ట్రంలో విన్నా ఇటువంటి అంటే పిచ్చి పిచ్చి పనులు రమణులు కూడా స్నానం చేస్తున్నప్పుడు ఆ నీళ్లను పట్టుకుని ఆ నీళ్లు తీర్థంలా తాగేసేవారట స్నానం చేసి వచ్చిన నీళ్ళు ఇప్పుడు అదే సందర్భం అవునో కాదో తెలియదు అరుణాచలంలో నేను కొన్ని వీడియోలు చూసాను అమ్మాయి అమ్మ తిరుగుతూ ఉంటుంది కదా దండం పెట్టుకోవడం వేరే ఆవిడ వెనకాల ఫాలో అవటం వేరే ఆవిడ టీ తాగుతూ కప్పు పడేస్తే ఆ కప్పుని తీసుకుని తీర్థంగా తీసుకోవడం ఏంటమ్మా అది తీసుకుంటే వచ్చేస్తుంది అసలు పోయి ఆవిడ ఎందుకు చేస్తుంది నిజంగా ఆవిడ అవదవుతాడు ఆవిడ ప్రదక్షిణ చేస్తుంది ఆవిడ వెంట ఫాలో అయితే ఏం చేస్తుందో చూడాలి తప్ప ఆవిడ తీర్థం తీసేసుకుంటే పుణ్యం వచ్చేస్తుంది ఆవిడ తీర్థం తీసేసుకుంటే ఎగ్జాక్ట్లీ ఏంటి ఇవి భక్తుల వైపరీత్యాలు ఇప్పుడు ఒక చిన్న సామెత చెప్తాను ఎవరినో నిందించలేదు ఎందుకు నేను సూర్యుడిని ఆరాధించండి అని చెప్తున్నాను సూర్య ఆరాధన చేస్తే మంచిది ఆరోగ్యానికి మంచిది అప్పుడు మీరు దేవాలయం నిర్మించాల్సింది లేకపోతే దర్శించుకోవడానికి వెళ్ళాల్సింది సూర్యుడికే నాక అంటే ఇక్కడ ఉన్నటువంటి భక్తి అనే మూఢ నమ్మకం అందుకని దీని మూఢనమ్మకంగా అయిపోయింది భక్తి అనేది చాలా ఇంపార్టెంట్ అది చాలా అవసరం ఇది మూఢనమ్మకం కాకూడదు విక్రమాదిత్య రోజు ఇలా మాట్లాడడానికి జ్ఞానం రావడానికి ఆదిత్య హృదయ పారాయణం చేశాడు మీరు విక్రమాదిత్య అయినమ కాదు అండి అది ఆయనది విక్రమాదిత్య గొప్పతనం కాదు ఇది భగవంతుడు గొప్పతనం మనం అది గుర్తించాలి ఇప్పుడు ఆయన ఒక మార్గం ఏదో చెప్పు మీరు తరించడానికి ఏదో ఆయన ఏదో సాధన చేసి ఉండొచ్చు అదే అంటున్నారు ఆయన ఏం సాధన చేశాడు ఆయన ఏం మంత్రం ఇచ్చాడో అది చెయ్యాలి లేదు ఇది కాదు మీరు నన్నే ఆశ్రయించండి నాకే సేవ చేసుకోండి నేనే భగవంతుడిని అన్నప్పుడు పాదాల మీద పడుకోండి అంతే తప్ప శివయ్య అసలు తప్పయటో కర్ణాటక లాంగ్వేజ్ అయ్యి చూసాను అంటే ఇంకా అజ్ఞానం అంధకారం అక్కడ ఇంకా ప్రబలతో ఉంది ఇలా మనకు కూడా కొంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు దీన్ని మార్చుకోవాలమ్మా మనకి ప్రత్యక్ష భగవంతుడు సూర్యనారాయణమూర్తి మనకి స్వయంభు దేవాలయాలు కోకొల్లలుగా శివాలయాలు నేను మొన్న కోయంబత్తూరు వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన మొత్తం తమిళనాడులో ఎన్ని దేవాలయాలు ఉన్నాయి శివుడు యొక్క ప్ర దేవాలయ స్వయంభు దేవాలయాలు ఎన్ని ఉన్నాయని చూస్తే వెయ్యి ఎనిమిది దేవాలయాలు తమిళనాడు అంతా ఉన్నాయి అంటే ఒక తమిళనాడే కాదు భారతదేశం అంతా కూడా ముప్పై మూడు ముప్పై మూడు వేల కోట్ల శివలింగాలు ఉంటాయి స్వయంభు అందులో కాశీలోనే అత్యధికంగా ఉంటాయి అనేది వింటాం కాశీలో అయితే మనం శివుడు శివుడు ఇక్కడ లేడా అక్కడ లేడా సందేహం లేదు మొత్తం అంతా శివుడే ఆయన ఉన్నాడు మనం కూడా దొక్కుతున్నాం ఆయన్నే దొక్కుతున్నాం కానీ ఇంత దారుణంగాన ఇది భౌతికంగా భౌతికంగా మనకు చూపిస్తూ మనకి తెలియదు ఇప్పుడు మన పైన మట్టి మనకు తెలియదు అంటే ఇప్పుడు మొత్తం అంతా ఆయనే అయినప్పుడు మనం ఆయన మీదే ఉన్నాం ఇది మాత్రం కండకావరం నిజంగా ఆయనే చెయ్యమంటే పొగరు తలకెక్కింది అంటే కాలం అయిపోతుంది ఆయన కాలం కాబట్టి ఆయన టైము టైం అయిపోతున్నప్పుడు ఇలాంటి పనులు చేస్తారు విపరీత విపరీత బుద్ధులు బుద్ధులు ఇలాంటి మనం ఎంకరేజ్ చేయకూడదు వాటిని వాళ్ళు మళ్ళీ వీడియోస్ తీసి పెట్టడం ప్రమోట్ చేయడం ఏంటిది ఇటు వెళ్ళిపోతున్నాం మనం అంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం వేదం గురించి తెలియకపోవడం వేదం తెలుసుంటే వేదం గురించి అధ్యయనం చేస్తుంటే కొంచెమైనా వినుంటే ఇలాంటి దుష్కృతాలు మనం చూడడం పూర్వం వేద పాఠశాలలు ఉండేవమ్మా వేదం నేర్చుకున్న ఒక వ్యక్తి డిగ్రీ పూర్తి చేసుకుని బయటకు వస్తే తను ఎలా ఉండాలి తను సమాజాన్ని ఎలా ఉంచాలి తను ఎలా అభ్యున్నతి చెందాలి ఇవన్నీ తెలుసుండేవి ఎప్పుడైతే ఈ చదువులు వచ్చినాయో సంకనాగిపోయారు అందరూ మళ్ళీ ఆ వేద పాఠశాలలు రావాలి వేదం గురించి అందరికీ తెలియాలి అప్పుడే ఇలాంటి దుష్కృతాలన్నీ తగ్గుతే చూడకుండా ఉండగలుగుతాం తప్పకుండా తప్పకుండా ఇది చూడ్డానికి చాలా చాలా దీని గురించి మాట్లాడుకుని ఎంతో కొంత అవగాహన ఏంటంటే దీన్ని చేసుకుని అన్యమతస్థులు అన్యమతలు ధర్మంలో ఉన్నవాళ్ళు మళ్ళీ మనల్ని అవమా అంటే దీన్ని చూపించి దీని మీద వీడియోలు చేస్తారు చేస్తారు ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చిన కర్మ ఇట్లాంటివి అర్థం కానటువంటి పరిస్థితి ఎనీవేస్ ఆ ఇటువంటివి మారాలి ఇటువంటివి జరుగుతున్నాయంటే రావాలి ఎంత సాధనలో ఉన్నా కూడా సాధన సాధనలో ఉన్నత స్థితికి చేరితే రమణుల అప్ప అనుకుంటూ వెళ్ళారు ఈశ్వరుని తప్ప ఈశ్వరుడు కంటే నేనే గొప్ప అని ఎప్పుడు అనలేదు సో అది మనం గుర్తించాలి ఎనివేస్ సార్ ఇట్లాంటి టాపిక్స్ మళ్ళీ మళ్ళీ ఎప్పుడు మాట్లాడకూడదు అని నిస్తే సమాధానం దొరుకుతుంది మనం ధరించడానికి అవకాశం ఏర్పడుతుంది చూస్తూ మాత్రం ఉండొద్దు నమస్తే సూర్య